తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
హాయ్, హలో, నమస్తే. Welcome to the Suman T V. నేను మీ కిషోర్. ప్రస్తుతం మన ముందు ఉన్నది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు స్టేట్లకు సంబంధించి state agriculture university thirty six years experience candidate sir African మన ముందైతే ఉన్నారు. ఒకసారి అతని గురించి కూడా తెలుసుకుందాం. Hi sir.
Hi.
Sir, మీరు ఇంతకుముందు చాలా యూనివర్సిటీల్లో వర్క్ చేశారని విన్నాను, నిజమా సార్?
Yes, correct.
ఎక్కడెక్కడ చేశారు సార్?
అంటే ముందు twenty four twenty one years Acharya N G Ranga agriculture university ఆంధ్రప్రదేశ్లో, దాని తర్వాత పద్నాలుగు సంవత్సరాలు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ తెలంగాణలో కూడా చేశాను.
After retirement sir?
After retirement నేను ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో డీన్ అగ్రికల్చర్గా చేశాను. గురునానక్ ఇన్స్టిట్యూట్స్ మనకు ఇబ్రాహీంపట్నం ఆర్ఆర్ డిస్టిక్ తెలంగాణలో ఉన్నాను. అది వన్ అండ్ హాఫ్ ఇయర్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం నేను కన్సల్టెంట్గా N I R D National Institute Rural Development Panchayati Raj Rajendra Nagar హైదరాబాద్లో కన్సల్టెంట్గా చేస్తున్నాను.
సార్, మీకు ఈ క్రాప్ గురించి ఎటువంటి అవగాహన ఉంది?
ఈ wheatgrass అనేది మనము చాలా దీని మీద మనం రీసెర్చ్ చేశాము. దాని తర్వాత దీన్ని బాగా ప్రమోట్ చేశాము. ఎందుకంటే ఇది హెల్త్ కాన్షియస్గా చాలా ఉపయోగము. ఇదొక గ్రీన్ బ్లడ్ మాదిరి మనిషికి బాగా శక్తిని ఇస్తుంది. ఎక్కువగా ఏమంటే ఎవరైతే హెల్త్ డిసార్డర్స్ ఉన్నారో వాళ్ళు కనుక పొద్దున్నే మన పరకడుపుతో తీసుకుంటే ఈ wheatgrass juice ఫ్రెష్ది చాలా రిజల్ట్ మంచిగా ఉంది. ఆ తర్వాత హెల్త్ బాగాలేని వాళ్ళు కూడా మనకు యూత్ కూడా చిన్నపిల్లలు కూడా ఇప్పటి నుంచే తీసుకున్న ఏం దీనివల్ల నష్టమేం లేదు, లాభమే ఉంది. కాబట్టి దీనికి అంత ప్రాచుర్యం ఉంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో చాలా శక్తినిచ్చేది ఉంది. ఇది ఎందుకంటే మనకు ప్రకృతిగా ఆర్గానిక్గా వస్తుంది, చెట్ల నుంచి వస్తుంది. అందులో దీంట్లో ఏమంటే మనం ఇక్కడ నేచర్స్ గోల్డ్ యూనిట్ గ్రాస్లో మనం ఏమి ఎక్స్టర్నల్ మెటీరియల్ కెమికల్స్ ఏం కలపట్లేదు. ఇక్కడ వర్మీ కంపోస్టు, వీటి మనకు కోకో పిట్టు, దాని తర్వాత స్లైట్ రెడ్ సాయిల్, తర్వాత వీట్ సీడ్ వేస్తున్నాం. కాబట్టి దీంట్లో అన్ని ఆర్గానిక్. దీని తర్వాత మనం ఇంకా కొద్దిగా బయోచార్ కూడా, బొగ్గు పొడి కూడా యాడ్ చేస్తున్నాము. దానివల్ల ఇది ఇది చాలా హెల్తీగా, అందులో ఏమంటే హైజినిక్ అండ్ మనం నీట్ కండిషన్స్లో చూస్తున్నాం. మీరు చూసారు ఈ యూనిట్ ఎంత బాగా హైజినిక్ కండిషన్స్లో, అంటే ఏమి కంటామినేషన్ లేకుండా ఎంత ఇది సిస్టమేటిక్గా సైంటిఫిక్గా చేస్తున్నాం. కాబట్టి చాలామంది దీని గురించి తెలుసుకున్నారు, ఇక్కడ నుంచి వచ్చి తీసుకెళ్తున్నారు.
సార్, ఈ wheatgrass ఉండే పోషక పదార్థాల గురించి ఏమైనా చెప్పగలరా మీరు?
డెఫినెట్లీ wheatgrass అనేది పోషక పదార్థాలు చాలా బాగా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇది గ్రీన్ బ్లడ్ అన్నాము. దీంట్లో ఎక్కువ ఐరన్, కాల్షియము, ఆ తర్వాత vitamins A, C, D, K, E ఇట్లాంటివన్నీ చాలా బాగున్నాయి. అండ్ విటమిన్ బి కాంప్లెక్స్ కూడా ఉంది. దీంట్లో మెగ్నీషియం కూడా చాలా బాగా ఉంది. అందులో క్లోరోఫిల్ కంటెంట్ ఉంటుంది ఉంటుంది కాబట్టి దీంట్లో చాలా బాగా ఉంటుంది. కాబట్టి ఇది తీసుకున్న దానివల్ల మన మెటబాలిక్ యాక్టివిటీస్ అంటే మన ఎంజైమ్ యాక్టివిటీస్ బాగా అవుతుంది. మన బాడీలో ఉండేది టాక్సిన్స్ డీటాక్సిఫై అయిపోతుంది. దానివల్ల మనకు చాలా ఉత్సాహంగా మనకు చాలా యాక్టివ్గా అవుతాము. ఎందుకంటే దీనివల్ల మనకు వెంటనే మనకు దాని రిజల్ట్ కనబడితే ఇమ్యూనిటీ పెరుగుతుంది, అంటే రోగ నిరోధక శక్తి మనకు పెరుగుతుంది.
సార్, ఈ ఈ wheatgrass అనేది ఏ వ్యాధి యొక్క నివారణ సార్?
సర్వరోగ నివారణ అనుకుని విన్నాను సార్, కానీ ఇది ఎక్కువగా ప్రభావం దేనిపైన చూపెడుతుంది?
ప్రభావం ఎక్కువ ఉంటే షుగర్ మీద చూపెడుతుంది, దాని తర్వాత బీపీ కంట్రోల్ అవుతుంది, ఆ తర్వాత క్యాన్సర్ కూడా ఇనిషియల్ స్టేజెస్లో ఇంకా స్టార్ట్ అవుతుంది అనే ఫస్ట్ స్టేజ్లో కనుక తీసుకుంటే అలాంటిది కూడా మనకు కంట్రోల్ అయినట్టు మనకు రిజల్ట్ చెప్తుంది. మనం చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. కాబట్టి మెయిన్గా ఏమంటే వీటి వలన షుగరు, దాని తర్వాత మనకు ఇది బీపీ, ఆ తర్వాత ఆస్తమా ఇది కూడా మంచిగా అవుతుంది. ఆ తర్వాత కీళ్ళ నొప్పులు ఏదైనా ఉన్నా మనకు కొద్దిగా దీన్ని రిలీఫ్గా మనం చూడవచ్చు అన్నమాట.
సార్ ఇంత ప్రాధాన్యం ఉన్నదని చెప్తున్నారు కదా, ఈ wheatgrass వల్ల ఇంత ఉపయోగం ఉందనుకుంటున్నారు సార్, ప్రజల్లోకి ఎందుకు వెళ్ళడం లేదు సార్ ఇది?
ప్రజల్లో ఎందుకు వెళ్ళట్లేదంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి ఏమంటే మనకు daily fast life fast life అయిపోయింది. ఆధునిక యుగంలో మనకేమంటే ఎవ్రీబడి ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేయాల్సి వస్తుంది, పిల్లలకు స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మనకు డైలీ లైఫ్ చాలా ఫాస్ట్ అయింది. ఇది పొద్దునే మనకు పావు గంట ఇరవై నిమిషాలు కూడా కేటాయించే స్థితిలో లేదు. అంటే పొద్దునే మనం కొద్దిగా జ్యూస్ చేసుకొని తాగుతామంటే ఆ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కూడా మనకు చేసే ఓపిక లేదు. కాబట్టి ఇప్పుడు ఏమంటే మనకు ఎక్కువగా ఏమంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ దీని మీద ఆధారపడుతున్నారు. అల్లోపతికి ఏమంటే అది ఫోన్ చేయగానే డోర్ డెలివరీ మాదిరి మనకి ఇంటికి వచ్చేస్తున్నాయి. కాబట్టి అవి దాని మీద శ్రద్ధ చూపెడుతున్నారు. కానీ యాక్చువల్గా దీనికి రెసిడ్యూల్ ఎఫెక్ట్ లేదు, దాని తర్వాత దీనికి నష్టం ఏం లేదు. కానీ లాభాలు ఉన్నాయంటే మనుషులకి ఇంకా మనకు ఎక్కట్లేదు అనమాట. ఎందుకంటే మంచి అనేది కొద్దిగా లేటుగా తెలుస్తుంది కాబట్టి ఇంకా దేని గురించి తెలుసుకోవట్లేదు.
సార్ మీరు ఒక సైంటిస్ట్గా, రెండు రాష్ట్రాల్లో వర్క్ చేసిన సైంటిస్ట్గా సార్ మీరు ఈ wheatgrass గురించి ప్రజలకి ఎలాంటి సలహాలు ఇస్తారు?
నేను మన తెలుగు మాట్లాడే రాష్ట్రాలకి ఏమంటే wheatgrass అనేది గోధుమ గడ్డి. ఈ గోధుమ గడ్డి మనము ఎంత ఉపయోగం ఉందంటే దీన్ని జ్యూస్ తీసుకున్న దానివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. యాక్చువల్గా ఏమంటే మనకు గోధుమలు పిండి చేసి మనం రొట్టె అవన్నీ తింటాము, దానివల్ల ఎనర్జీ ఉంది. అలాంటిది ఇక్కడ మనకు లేతగా నారు చేసి ఒక ఏడు రోజుల తర్వాత మనకు ఆ లేత ఆకుల్లో ఉండే క్లోరోఫిల్ ఆ దాంట్లో ఉండే డైరెక్ట్గా జ్యూస్గా ద్వారా మనం కన్జ్యూమ్ చేసినప్పుడు దీని రిజల్ట్ అమోఘం, అద్భుతం. కాబట్టి నేను చెప్పడం ఏమంటే ఎవరైనా సీనియర్ సిటిజన్ కానీ హెల్త్ ఇష్యూస్తో ఉన్నవాళ్ళు ఏమీ దిగులు పడకుండా ఇది ట్రై చేయండి. కనీసం ఈ ఇప్పటి వరకన్నా తీసుకోకపోతే ఇక్కడ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో కూడా దీని గురించి మనం ఈ wheatgrass ఎలా పెంచుకోవడం కూడా మనం నేర్చుకుంటే ఇంకా మంచిది. లేకపోతే అందుబాటులో దగ్గర ఉండే చేయొచ్చు. లేకపోతే ఇక్కడ నేచర్స్ గోల్డ్ వాళ్ళు మనకు ర్యాపిడో ద్వారా ఇంటికి కూడా డోర్ డెలివరీ చేస్తున్నారు. కాబట్టి మనకు అన్ని అవకాశాలు ఉన్నాయి. నేను చెప్పడం ఏమంటే మీరు అటెంప్ట్ చేసి చూడండి. ఇంతవరకు మీరు ఇంగ్లీష్ మెడిసిన్స్ మీద అలోపతి మీద చాలా ఖర్చు చేసి ఉంటారు. అలాంటప్పుడు ఇది కూడా ఒక ట్రై చేయండి. ఇది అఫోర్డబుల్ కాస్ట్, చాలా తక్కువ ఖర్చు, దాని తర్వాత రిజల్ట్ బాగా ఉంటుంది. కాబట్టి నేను ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని మీరు ఇప్పుడైనా స్టార్ట్ చేసి మీరు wheatgrass juice మీరు కన్జ్యూమ్ చేయండి.
సార్ సార్ ఈ wheatgrass ఎలా వాడాలో ఒకసారి చెప్తారా?
ఇప్పుడు wheatgrass అనేది మనం ట్రేస్లో వేసుకొని ఒక సెవెన్ డేస్ వచ్చిన తర్వాత లేత నారుగా మనం వాడాలన్నమాట. ఇప్పుడు మనకు అందరికీ డౌట్ రావచ్చు, ఏం సార్ జ్యూస్ ఎందుకు చేసుకోవాలా, నాకు జ్యూస్ చేసుకున్నానికి ఓపిక లేదు, నాకు మిక్సీ లేదు, దాని తర్వాత ఇదంతా కష్టం, మొత్తం గ్రాసే తినొచ్చు కదా ఏమవుతుంది అని అనుకోవచ్చు. కానీ అంటే మనకు చాలా వస్తాయి కదా సందేహాలు, అట్లే గడ్డి తింటే ఏమవుతుంది సార్ అనొచ్చు. గడ్డి తినడం అంటే కొద్దిగా మనకు యాక్సెప్టబుల్ కాదు, మనకు టంగ్లో ఉండే టేస్ట్ బడ్స్ అలౌ చేయవు. ఎందుకంటే ప్రతిదీ ఒక కొత్త వస్తువు మనం తినాలంటే మన మనకు ముందు మన నాలుక రుచి ఉండాలి. కొంతమంది అలర్జీ ఉండొచ్చు, కొంతమందికి ఇష్టపడకపోవచ్చు. కాబట్టి జ్యూస్ అనేది చాలా యాక్సెప్టబుల్, లిక్విడ్గా ఉంటుంది. ఆ తర్వాత మనం చెరుకు రసం ఎట్లా తీసుకుంటాము అలాగే ఇది తీయగా ఉంటుంది కాబట్టి ఇది తీసుకోవచ్చు. అందుకని మనం wheatgrass juice అనేది తీసుకొని మనం ఒక థర్టీ ఎంఎల్ డైలీ ఉదయం మనం నిద్ర లేవగానే పరగడుపున తీసుకొని దాని తర్వాత ఒక అరగంట వరకు ఏం తినకుండా పోతే దీని రిజల్ట్ కొంతమందికి ఒక నెలలో తెలుస్తుంది, రెండు నెలల్లో తెలుస్తుంది, మూడు నెలల్లో తెలుస్తుంది. కానీ ఇది కంటిన్యూ కూడా చేయొచ్చు, దీనికి ఏం లిమిట్ ఏం లేదు. కాబట్టి మీకు రిజల్ట్ తెలిసినప్పుడు మీకు ఓపిక ఉంటే కంటిన్యూ చేసుకుంటూనే ఉండొచ్చు. ఒక wheatgrass ఒకవేళ చేసుకోలేకపోతే జ్యూసు, వీట్ పౌడర్ కూడా ఆల్టర్నేటివ్ ఉంది. అంటే మనకు గోధి గోధుమ గడ్డి ఈ ఆకుల నుంచి పౌడర్ చేసి ఆ పౌడర్ని కూడా మనం స్పూన్లో మన ద్వారా మనకు ఈ నీళ్ళలో కలుపుకొని తాగినా అది కూడా సెకండ్ ఆల్టర్నేటివ్.
సార్ జావేద్ అలీ గారు అలీ గారు మీకు ఈ wheatgrass అసలు ఎందుకు వేయాలనిపించింది సార్? ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది?
యాక్చువల్గా ఏమంటే డాక్టర్ జవాద్ అలీ, ఎందుకంటే ఆయన ముందు పేషెంట్ అనమాట. ఆయనకు ఆస్తమా ఉండింది ఒక పది సంవత్సరాల ముందు. చాలా ఇంగ్లీష్ మందులు ఈ డాక్టర్ల దగ్గర తిరిగి ఆయనకు ఆస్తమా అనేది తగ్గలేదు. తర్వాత ఆయనకు ఎక్కడో చూసి చూసి లిటరేచర్ చూసి లేకపోతే అలా చూసిన తర్వాత ఆయనకు అనిపించింది ఈ wheatgrass అనే జ్యూస్ తాగితే ఎట్లా ఉంటుందని చూసినప్పుడు ఆయన తీసుకున్నారు దీన్ని. wheatgrass చూసుకొని తీసుకొని దాన్ని ఆయనే ఇంట్లో కల్టివేట్ చేసుకొని చేసుకున్న తర్వాత ఆయనకి రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు ఏమనిపించిందంటే దీన్ని ఎందుకు పాపులర్ చేయకూడదు, ఎందుకంటే ఆస్తమాతో ఆయన పడిన బాధ ఆయనకు తెలుస్తుంది కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఈ బాధ నుంచి రిలీఫ్ కావాలంటే నేను ఎందుకు ప్రమోట్ చేయకూడదు, అందరికీ ఈ స్వచ్ఛత అదే తెలంగాణ కింద లేకపోతే మనకు ఈ సొసైటీ బాగా హెల్తీగా ఉండాలనే ఉద్దేశం చేతనే ఆయన ఒక సోషల్ కాజ్గా ఒక సోషల్ యాక్టివిటీగా దాన్ని మొదలుపెట్టి ఈరోజు ఇంతవరకు వచ్చింది. దాని తర్వాత ఏమంటే ఆయనకు కొద్దిగా ఈ టెక్నికల్ ఈ అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి నేను అగ్రికల్చర్ సైంటిస్ట్గా మనకు ఇక్కడ అనుభవం ఉంది కాబట్టి నా సలహాలు తీసుకొని నన్ను టెక్నికల్ అడ్వైజర్ పెట్టుకొని దీన్ని మనం రన్ చేస్తున్నాం కాబట్టి ఇద్దరం కంబైన్డ్గా దీన్ని చేసి ఈ స్థాయికి తీసుకొచ్చి దీనిలో చాలా సక్సెస్ చేసాము. చూసాము మనం డాక్టర్ జవాద్ అలీ గారు ఈయనకు పిహెచ్డి కూడా అవార్డు చేసింది, ఈయన చేసిన సోషల్ సర్వీస్కు ఆ తర్వాత ఎన్నో అవార్డ్స్ ఈయనకు చాలా ఆర్గనైజేషన్ నుంచి చాలా వచ్చినాయి అన్నమాట.
ఏ వ్యాధి ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ wheatgrass అనేది వాడటం మంచిది?
ఎక్కువ ఏమంటే జనరల్ వీక్నెస్ ఉంటుంది. సీనియర్ సిటిజన్స్ అంటే అరవై సంవత్సరాల పైన వాళ్లకు కొద్దిగా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, కొద్దిగా బలహీనతలు ఉంటాయి, కొద్దిగా హెల్త్ డిసార్డర్స్ ఎక్కువ ఉంటాయి. ఉదాహరణకు షుగర్ ఎక్కువ ఉంటుంది, తర్వాత బీపీ కంట్రోల్లో ఉండదు, ఆ తర్వాత ఆస్తమా ఉంటుంది, కొంతమంది కీళ్ళ నొప్పులు ఉంటాయి. ఈ నాలుగిటికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఇది wheat grass juice.
Sir, ఈ wheat grass వాడితే ఖచ్చితంగా రోగాలు తగ్గుతాయి అంటారా?
డెఫినెట్గా, ఎందుకంటే తీసుకున్న వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళే వచ్చి చెప్తున్నారు, వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారంటే వాళ్ళకి ఆ ప్రయోజనము ఉపయోగం లేకపోతే ఎందుకు చెప్తారు? కాబట్టి ఉంది అంటే దీంట్లో ఉండేదానికి నెగిటివ్ పాయింటే లేదు కదా. ఇది ప్రకృతి సిద్ధంగా మనకు మనకు గింజల నుంచి ఆకులు వస్తున్నాయి, నారు వస్తుంది. మరి ఆ నారును మనం ఈ పచ్చగా చేసింది క్లోరోఫిల్ మనం ద్రవ రూపంలో, లిక్విడ్ రూపంలో తీసుకుంటున్నాము. కాబట్టి దీంట్లో కల్పితము కలుషితము ఎక్కడా లేదు, అడల్ట్రేషన్ లేదు. కాబట్టి డెఫినెట్గా మనకు చాలా మంచి రిజల్ట్ ఉంది అన్నమాట.
ప్రస్తుతానికి ఉండే సమాజంలో ఈ wheat grass గురించి ఫ్యామిలీకైనా పిల్లలకైనా ఎలాంటి సలహాలు ఇస్తారు?
నేను చెప్పడం ఏమంటే, ఒక చిన్న ఫ్యామిలీ ఉన్నారు, టూ ప్లస్ టూ ఉన్న వాళ్ళకు ఏమంటే, ఇప్పుడు ఉన్న పిల్లలు ఏమంటే ఆధునికంగా ఎక్కువగా ఈ సెల్ ఫోన్లు, మొబైల్ ఫోన్స్కి అలవాటు పడి పేరెంట్స్ కూడా వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళు గేమ్స్ ఆడడము, దాని తర్వాత ఈ మొబైల్స్లోనే ఎక్కువగా టైం స్పేర్ చేస్తా వాళ్ళు కళ్ళు పోగొట్టుకుంటా, the radiation effect ఉన్నా మనం దాన్ని ఉన్నాము కదా, దాని నుంచి మనం బయటపడాలంటే ఈ ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ ఉండేవాళ్ళు మన ఇంట్లోనే ఒక నాలుగైదు ట్రేలు తెచ్చుకొని ఈ నేను చెప్పిన ఇన్పుట్స్ ఇట్లాంటి కొద్దిగా ఎర్రటి మెత్తటి మట్టి, ఆ తర్వాత వర్మీ కంపోస్టు, కోకోపీట్ ఇవన్నీ మార్కెట్లో దొరుకుతున్నాయి. మనం గోధుమ గింజలు కూడా మనకు సీడ్ మనకు బయట దొరుకుతుంది. కాబట్టి ఇవన్నీ మనకు దొరుకుతున్నవి. ఇంట్లోనే మనం ఈ ట్రేలో వేసుకొని మనకు ఒక హాబీగా పిల్లలకు పొద్దున సాయంత్రము వాటరింగ్ చేసేటట్టు గార్డెనింగ్గా ఇవన్నీ నేర్పితే వాళ్ళ దృష్టి కూడా మళ్ళించినట్టు ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ ప్రకృతి వైపు, ఈ గార్డెనింగ్ వైపు వాళ్ళకు అలవాటు చేసినట్టుంటే ఒక హ్యాబిట్గా అయిపోయిన తర్వాత చాలా మంచిగా ఉంటుంది. ఇది చాలా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. మనం ఎప్పుడైతే చేసుకోలేకపోతున్నామో అప్పుడు మనం బయట మనకు నేచర్స్ గోల్డ్ యూనిట్ మీద వాళ్ళ మీద ఆధారపడుతున్నాం. కాబట్టి నేను చెప్పడం ఏమంటే ఇంటి స్థాయిలో మన హౌస్ లెవెల్లో కూడా మనం ఈ వీట్ గ్రాస్ను మనం కల్టివేట్ చేసుకోవచ్చు.
సార్, ఈ wheat grass వేసిన తర్వాత కట్ చేసిన తర్వాత మొత్తం వేస్టేజ్ ఉంటుంది సార్, ఆ వేస్టేజ్ ఏమైనా ఉపయోగపడుతుందా?
Yes guys, good question. ఇప్పుడు ఈ wheat grass మనం కట్ చేసిన తర్వాత ఇలాగ మ్యాట్ వస్తుంది అనమాట, చాపలాగా కింద వేర్లంతా ఉంటాయి.
ఓకే
ఈ పైన చూడండి, మనకు ఒక ఇంచు లెవెల్లో కట్ చేస్తాం.
ఓకే
ఇది మనం వేస్ట్ అనుకుంటాము, దీన్ని డిస్పోజబుల్ ప్రాబ్లం అని చాలామంది అనుకుంటారు. కానీ దీనివల్ల వేస్ట్ లేదు. దీన్ని మనకు కొద్దిగా ఆలోచన, మనకు మైండ్ సెట్ కనుకుంటే దీన్ని రీయూజ్ చేసి దీన్ని వాల్యుబుల్ మెటీరియల్గా చేయొచ్చు. ఎలా చేయొచ్చు అంటే, ఇప్పుడు దీంట్లో కొద్దిగా లెఫ్ట్ ఓవర్ మనకు ఈ గోధుమ గింజలు ఉంటాయి. ఈ గింజలు కూడా మనము పౌల్ట్రీగా మన ఇంట్లో కనుక ఏదైనా కోళ్ళు పెంచుకుంటా అంటే ఎవరైనా మన బ్యాక్ యార్డ్లో వాళ్ళకి అనమాట ఈ ఈ గింజలు మనకు ఫీడ్గా అవుతుంది. ఆ తర్వాత మనం ఇంట్లో ఏదైనా కొంతమంది ఏమో మేకలను, గొర్రెలను, లేకపోతే డైరీ మనం ఆవులను, గేదెలు పెంచుతున్నారు కాబట్టి ఈ పైన గ్రీన్ మ్యాటర్ అంతా ఫాడర్గా చాలా మనకు ఫాడర్కి, గ్రీన్ ఫాడర్కి పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో కూడా శక్తి ఉంది కాబట్టి చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత ఒకవేళ మనం దీన్ని బయట పారేయకుండా దీంట్లో ఏమంటే మనకు లెఫ్ట్ ఓవర్ మెటీరియల్ ఏముంది, ఎర్రమట్టి ఉంది, దాని తర్వాత వానపాముల ఎరువు, వర్మీ కంపోస్ట్ ఉంది, కోకోపిట్ ఉంది. ఇవి కూడా మనకు వారం రోజులు కనుక మనం బాగా స్టర్ చేసేసి కొద్దిగా కప్పేసి నీళ్లు చల్లుతుంటే ఇది కూడా మనం ఫర్దర్గా ఎరువుగా అయిపోయి అయిపోతుంది.
సార్, ఇది ఎరువుగా వేరే వేరే ట్రీస్కి వేసుకోమంటారా? పూల మొక్కలకు కానీ
డెఫినెట్గా మనం పూల మొక్కలకు, దాని తర్వాత నర్సరీకు, లాన్స్కు, మన చెట్ల మొక్కలు ఏదైనా కానీ మళ్ళీ సాయిల్ అప్లికేషన్, ఫీల్డ్ అప్లికేషన్ చేసుకోవచ్చు.
వాడుకోవచ్చు.
కాబట్టి మనకు ఎకో ఫ్రెండ్లీ పర్యావరణంగా ఎన్విరాన్మెంట్లో కూడా దీన్ని బాగా రీసైకిల్ చేసినట్టుంది, మనకు డిస్పోజబుల్ ప్రాబ్లం లేదు.
ఒక రకంగా చెప్పాలంటే నేచర్ ఇచ్చే ఎరువు అనొచ్చా?
డెఫినెట్గా అంతే కదా. మనం దీన్ని మనం వీలైనంత వరకు మనం జ్యూస్ తీసుకొని మనం తాగాము, దాని తర్వాత ఈ లెఫ్ట్ ఓవర్ది మనకు డిస్పోజల్ ప్రాబ్లం లేదు. ఈ మాదిరిగా మనం చేయొచ్చు అని చెప్పేసి మనం రుజువు చేసాము. మనం డెఫినెట్గా దీన్ని మంచి మాన్యూర్గా చేసుకొని మళ్ళీ మనం చెట్లకు, చెట్ల పాదుల్లో కానీ, మనం పూల మొక్కలు కానీ, కూరగాయల మొక్కలు కానీ చేసుకుంటే దానికి కూడా మంచి రిజల్ట్ ఉంది.
సో ఈ గోధుమ గడ్డిలో ఎటువంటి వ్యర్థం లేదంటారు, ప్రతి ఒక్కటి ఉపయోగమే.
జీరో వ్యర్థం, ప్రతి ఒక్కటి ఉపయోగమే. అంటే ముందు ఉన్నంత వరకు జ్యూస్ చేసుకుంటాము, ఆ తర్వాత ఈ తీసేసిన దాంట్లో కూడా ఈ మ్యాట్లో కూడా ఇది ఉంటుంది. ఇంకా మనం జ్యూస్ తాగిన తర్వాత ర్యాగ్ అనేది వస్తుంది, పీచు. ఆ పీచు కూడా మనం ఏమంటే ఎక్కడైనా వూండ్స్ కనుక గాయాలు కనుకంటే దాన్ని కనుక మనం పెట్టి మనం రసం పెట్టి కట్టు కట్టుకుంటే మనకు గాయాలు కూడా మానిపోతాయి.
అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నది ఏంటంటే కొబ్బరి పీచు సార్. కొబ్బరి పీచుతో ఈ పూల మొక్కలను కూడా పండిస్తున్నారు
అంటే మనకు ఇది కోకో పిట్ అంటాము. ఈ కోకో పిట్ను నార్మల్గా వేయచ్చు, లేకపోతే స్టెరిలైజ్డ్గా వేసేయచ్చు. ఎందుకంటే ఈ సాయిల్ వేసిన దానివల్ల ఎక్కువగా మనకు సాయిల్ ప్యాథోజన్స్ ఎక్కువ వస్తుంది. అంటే మనం నేల ద్వారా, మట్టి ద్వారానే కొన్ని మనకు ఫంగస్లు వచ్చిన దానివల్ల కుళ్ళు, విల్టు ఇట్లాంటి చెట్లు వాడిపోవడము, మొక్కలు వాడిపోవడం ఉంటుంది. కాబట్టి మనకు వీలైనంత వరకు మనం మట్టిని అవాయిడ్ చేసి ఇప్పుడు వర్మీ కంపోస్ట్ కానీ కోకో పిట్ కానీ వేస్తున్నాం. కాబట్టి దీంట్లో ఆ మాదిరిగా వచ్చే మనకు సాయిల్ బార్న్ ప్యాథోజన్స్ డిసీజెస్ చాలా తక్కువగా ఉంటాయి. అందుకని మనం కోకోపిట్ వేస్తున్నాం. ఎందుకంటే మనకు ఈ వచ్చిన వేస్ట్ అంతా మనం మళ్ళీ చేయకుండా ఈ కోకోపిట్ వేసిన దాని వలన వాటర్ హోల్డింగ్ కెపాసిటీ, నీళ్లు నిలువ శక్తి బాగా ఉంటుంది. కాబట్టి ఈ కోకోపిట్ను మనం వేస్తున్నాం.
సార్. ఇప్పుడు మీ ముందైతే కొన్ని ఐటమ్స్ తెచ్చిపెట్టారు, వాటి కోసం ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఈ బయోచార్ మనం బయోమాస్ను మనం ఈ క్రాప్ రెసిడ్యూస్ లేకపోతే మనకు ప్రోసోఫిస్ జూలిఫ్లోరా అంటాము. అంటే గవర్నమెంట్ బొగ్గు ఇది మనకు గవర్నమెంట్ కంప లేకపోతే సర్కారీ తుమ్మను అట్లాంటివి తీసుకొచ్చి మనకు వేస్ట్గా ఉంటుంది కాబట్టి దాన్ని కట్ చేసి ఈ పైరాలసిస్ పద్ధతి ద్వారా మనం వేడి చేసిన తర్వాత ఈ మాదిరిగా మళ్ళీ మనం కొద్దిగా అడిటివ్ వేసి ఈ మాదిరిగా షేప్లో తయారు చేసుకున్న తర్వాత ఇది బయోచార్గా తయారవుతుంది.
బొగ్గా సార్ ఇది?
కానీ ఇది తయారు చేసిన తర్వాత మనం యాజ్ it ఈస్గా మనం ఫీల్డ్కు, అగ్రికల్చర్కు మనం వాడకూడదు. ఎందుకంటే దీంట్లో ఇంకా ఎనర్జీ ఉంటుంది కాబట్టి దీన్ని కనుక మనం బయట కనుక పెడితే ఇది మండుకుంటుంది. కాబట్టి ఇది మనం అగ్రికల్చర్ ఫీల్డ్ ఏం చేయాలంటే దీన్ని మళ్ళీ మనం యాక్టివేట్ చేయాలి. అప్పుడు యాక్టివేటెడ్ బయోచార్ అనేది, యాక్టివేటెడ్ అంటే నేను చెప్తాను దీన్ని ఎలా చేయాలంటే మనం ఈ వచ్చిన ఈ బయోచార్ ఈ మాదిరిగా ఉన్న ఈ ఈ పిల్లోస్ మాదిరి ఉన్న షేప్ను దీన్ని పౌడర్ చేసుకుంటాము.
యాక్టివేటెడ్ మీన్స్
ఈ మాదిరి పౌడర్ చేసుకున్న తర్వాత అంటే ఈజీగా మనకు మట్టిలో కలిసిపోతుంది, దీని యాక్షన్ పెరుగుతుంది. ఈ బయోచార్ పౌడర్ను మళ్ళీ మనము ఏదైనా మనం మాన్యూర్స్తో, అంటే మనకు అందుబాటులో ఒకవేళ వర్మి కంపోస్ట్ ఉండొచ్చు, వానపాముల ఎరువు ఉండొచ్చు, దాని తర్వాత కోకో పెట్టు ఉండొచ్చు, పశువుల ఎరువు ఉండొచ్చు, ఇలా ఏదో ఒకటి ఆర్గానిక్ సబ్స్టెన్స్ చేత మనం మిక్స్ చేసి ఒక రెండు వారాలు కనుక పెడితే అప్పుడు మనం ఆ తయారు చేసిన బయోచారు యాక్టివేటెడ్ బయోచార్ అవుతుంది.
మిక్స్ చేయాలి,
అప్పుడు ఇది బాగా మనం సాయిల్ అప్లికేషన్ చేస్తే మనం నేలలో చాలా మంచి మార్పులు జరుగుతుంది. దాని తర్వాత పంటలు కానీ మొక్కలు కానీ పెరుగుదల బాగా ఉంటుంది, మనకు మంచిగా సాయిల్ క్రాప్స్ బాగుంటుంది.
క్రాపింగ్ బాగుంటుంది.
ఈ బయోచార్ చేసిన తర్వాత దీన్ని ముఖ్యంగా ఉండే ఏమంటే ఇది పోరస్ మెటీరియల్ చాలా ఉంటుంది కాబట్టి ఇది నీటిని బాగా పీల్చుకుంటుంది.
ఓకే,
దాని తర్వాత ఇది మైక్రోబ్స్కు హార్బర్ ఇస్తుంది, అంటే మన మైక్రో ఆర్గానిజమ్స్ను మనం దీంట్లో పెరిగేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత ఏమంటే ఈ కర్బనం స్థిరీకరణ కూడా బాగా అవుతుంది. కర్బనం ఆర్గానిక్ కార్బన్ కంటెంట్ కూడా మనం పెరుగుతుందని మనకు చాలా రిజల్ట్స్ చెప్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ యాక్టివేటెడ్ బయోచార్ అనేది ఎట్లా చేసుకోవాలనేది మనం చూద్దాం. ఇప్పుడు ఇది వర్మి కంపోస్టు మనం వేస్తున్నాము. ఈ వర్మి కంపోస్ట్ను ఈ బయోచార్ను మనం కలిపేసి ఈ వర్మి కంపోస్ట్ మిక్స్ చేస్తున్నాము. దీన్ని మనం కొద్దిగా ముద్దలుగా బాగా చేసుకోవాలనుకుంటే ఇట్లా మనం ఇది ఏమంటే బెల్లం ద్రావణం అనమాట, జాగరి మనం సొల్యూషను.
ఏంటి సార్ ఇది? ఓకే,
మనం బెల్లం తీసుకొచ్చి కొద్దిగా నీళ్ళలో కరగబెట్టి చిక్కగా అయిన తర్వాత ఈ నీళ్లను మనం దీంట్లో వేసుకుంటాం. అంటే ఇది
ఒక రకంగా చెప్పాలంటే జీవామృతం అంటారు, ఆ టైప్ వస్తుందా?
జీవామృతం కాకుండా ఇది బెల్లం రస బెల్లం ద్రావణము. ఇది ఎందుకు వేస్తామంటే మనం ఏమంటే ఈ బెల్లం ద్రావణం వేసిన తర్వాత మనకు సూక్ష్మజీవులు దానికి బాగా శక్తి అంటే షుగర్స్ బాగా ఉంటుంది కాబట్టి మనకు ఈ సూక్ష్మజీవులు బాగుండిన దానివల్ల ఇది యాక్టివేషన్ బాగా అవుతుంది. ఈ మాదిరి చేసిన తర్వాత మనం ఒక రెండు వారాలు ఇలా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత అప్పుడు మనకు ఈ బయోచారు ఈ వర్మి కంపోస్ట్ మనం కలిపిన తర్వాత ఇవి బాగా యాక్టివేటెడ్ అవుతుంది. అప్పుడు మనం దీన్ని మళ్ళీ ఫీల్డ్లోకి వేస్తే ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు మనకు ఎన్విరాన్మెంటల్ కానీ పర్యావరణం కానీ ఆ తర్వాత సాయిల్ హెల్త్ ఇవన్నీ చాలా బాగా మనకు దెబ్బతిన్నాయి. కాబట్టి మనకు నేలలో కూడా సేంద్రీయ కర్బనం చాలా తగ్గిపోయింది. అందులో పంటలో మనకు పెరుగుదల దిగుబడులు కూడా తగ్గిపోతున్నాయి. కాబట్టి ఈ బయోచార్ అనేది మనకు సాయిల్ అప్లికేషన్ వేసుకొని మనం పంటలను పైర్లను కనుక చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు బయోచార్ను ఉపయోగించాల్సిందిగా మనం అలవాటు చేసుకుంటే మంచిది.
కానీ మార్కెట్లో రైతులకు దొరుకుతుంది అంటారా, లేదా వాళ్ళు సొంతంగా తయారు చేసుకున్న ఆపర్చునిటీ ఏమైనా ఉందా?
ఇప్పుడు చేసుకోవచ్చు. రైతులు కనుక ఓపిక ఉండి వాళ్ళు దీని గురించి కొద్దిగా తెలుసుకున్నారంటే మనం చెప్పడం అదే, రైతులకు మీ దగ్గర ఉండే వ్యవసాయ వ్యర్థ పదార్థాలు ఈ ప్యాడీ స్ట్రా కానీ ప్యాడీ హస్క్ కానీ లేకపోతే ఈ పత్తి కట్టెలను కానీ కాల్చబాకండి. కాలుస్తే గాలిలో వాతావరణము పాడైపోతుంది, మనకు కార్బన్ డైఆక్సైడ్ బయటకు వస్తుంది, తర్వాత స్మోక్ వస్తుంది. ఇవన్నీ వచ్చున్న వాతావరణం మనకు పాడైపోతుంది. దాన్ని నివారించే దానికి మనం ఏం చేస్తున్నామంటే రైతు స్థాయిలోనే మీ దగ్గర ఉన్న పత్తి కట్టెలను మీరు ఇట్లా బయోచార్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇందాక చెప్పినట్టు ప్రత్యేక పరికరాలు ఇవి ఉన్నాయి. లేదు అనుకుంటే మనం ఒక ట్రెంచ్ గుంట తవ్వి దాంట్లో కూడా మనం ఈ పత్తి కట్టెలు వేసి మనం మంట పెట్టేసి దాన్ని మనం గనక మనం ఇది చేస్తుంటే అది కూడా బొగ్గుకు తయారవుతుంది. ఈ బొగ్గునే మళ్ళీ మనం ఛార్జింగ్ చేసుకోవాలి. మనకి ఏదైతే రైతుల దగ్గర అయితే పశువుల ఎరువు ఇట్లా అంతా ఉంటుంది కాబట్టి వానపాముల ఎరువు, దీన్ని ఈ వచ్చిన బయోచార్ను దాన్ని కలిపేసుకొని ఈ బెల్లం నీళ్లు కొద్దిగా మనం దాంట్లో కలిపేసి ఒక రెండు వారాలు కనుక పెడితే ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాం, దాన్ని యాక్టివేటెడ్ బయోచార్ అవుతుంది. అప్పుడు మళ్ళీ తిరిగి వాళ్ళ పంటలు వాళ్ళ పైర్లకు వాళ్ళ పొలాల్లో కనుక వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. అంటే పంటలో కొద్దిగా పెరుగుదల బాగుంటుంది, దాని తర్వాత దిగుబడులు బాగుంటుంది. ముఖ్యంగా ఏమంటే నేల స్వభావము, దాని హెల్త్, నేల ఆరోగ్యం బాగా పడుతుంది. ఇది రైతులకు మంచిగా ఉంది. ఎందుకంటే రైతుల్లో పొలాల్లో బాగా సేంద్రీయ కర్బనం తగ్గిపోయింది, నేలలు పాడైపోతున్నాయి.